సత్యసాయి జిల్లా కదిరిలో కాద్రి లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన పరమ పవిత్రమైన ప్రదేశం నాయి బ్రాహ్మణ వసతి సంగీత కళాశాల కమ్యూనిటీ భవన నిర్మాణ విరాళాలు సేకరణ అందరూ సహకరించాలని రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంస్థలు, వ్యాపారవేత్తలు, కర్షక కార్మిక సోదరులందరూ సహకరించి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం హిందూపూర్ రోడ్డు వెంకటరమణ స్వామి గుడి వెనుక నందు ఉన్న నాయి బ్రాహ్మణ కుల సంఘం కమ్యూనిటీ సంగీత కళాశాల వసతి గృహ భవన పన్నెండు సెంట్ల స్థలం సేకరించి దాదాపు ఆరు సంవత్సరాలు కావస్తున్నది. గత సంవత్సరం భూమి పూజ జరిగిన ప్రదేశంలో నూతన భవన నిర్మాణం కోసం ఆనాడు మన జిల్లా నలుమూలల నుండి వచ్చిన మన కుల సంఘాలు కదిరి పట్టణంలో స్థిర నివాసం ఉన్నటువంటి వారు అందరూ సహకరించాలని ఆనాడు చెప్పినటువంటి మాటని నెరవేర్చి మన కుల భవన నిర్మాణ కోసం ప్రతి ఒక్కరూ స్పందించాల్సినటువంటి అవసరం ఉందని వివిధ జిల్లా రాష్ట్ర బయట దేశాల్లో ఉన్నటువంటి వారు కూడా సహకరించాలని కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వర్తక వ్యాపారులకు, రాజకీయ నాయకులకు, విద్యా వ్యక్తులకు అందరికీ కూడా నవనీయంగా శతకోటి వందనాలతో భవిష్యత్తు మా పిల్లల కార్యాచరణ కోసం ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా సహకరించాలని, భవన నిర్మాణంలో పాలు పంచుకోవాలని నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ కళాకారుల సంఘం అధ్యక్షుడు జి ఈశ్వరయ్య, ప్రధాన కార్యదర్శి తలుపుల రమణ, కోశాధికారి కలమల ప్రసాద్, ఉపాధ్యక్షుడు రోడ్డార్పు నాగరాజు, కార్యవర్గ సభ్యులు దేవలం సాయినాథ్, రోడ్డార్పు హరిప్రసాద్ తదితరుల సంఘ నాయకులు పాల్గొన్నారు.
సెంట్లు స్థలం తీసుకున్నాము. ఇక్కడ భూమి పూజ కూడా చేసుకున్నాము. ఆ రోజు మా కులస్తులు చాలామంది మేము దాతలుగా మీకు సమో అమౌంట్ సమకూరుస్తాము, మీరు కళ్యాణ మండపం మొదలు పెట్టండి అని చెప్పినారు. ఏదో కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు మళ్ళీ దీనికోసమై పెద్దలు మరియు అందరూ వచ్చేసి ఇంకా త్వరలో దీన్ని ప్రారంభం చేయాలనుకుంటున్నాము. రాజకీయ నాయకులు కావచ్చు, కులస్తులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, ఉన్నవాళ్ళు మా కులస్తులకు సహకరించి ఈ కళ్యాణ మండపం కోసం మీరు దాతలై ముందుకు వచ్చి మాకు సహకరిస్తారని ప్రతి ఒక్కరికి నమస్కరించుకొని చెప్పుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు మా యొక్క అధ్యక్షులు, కళాకారుల సంఘం అధ్యక్షులు ఈశ్వరయ్య గారు, అలాగే ప్రధాన కార్యదర్శి నాయి బ్రాహ్మణ సేవా సంఘము అధ్యక్షులు అయినటువంటి రమణ గారు, మాజీ ట్రస్ట్ బోర్డ్ డైరెక్టరు దేవస్థానం డైరెక్టర్ నాగా గారు, అలాగే మా కోశాధికారి మునిప్రసాద్ గారు, మరి మా గురువుగారు సాయి అన్న, అందరూ కూడా ఇక్కడ పెద్దలు. గతంలో దాదాపు సంవత్సరం కావస్తుంది. మరి ఇదే జాగాకి చాలా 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 మా పెద్దలంతా కూడా చాలా కృషి చేసి పన్నెండు సెంట్ల స్థలం తీసుకున్నారు.
మరి దీనిలో భాగంగా గతంలో కూడా కొంతమంది దాతలు వాళ్ళకి చేయూతను అందించి దాదాపు కొంతమంది మాకు కొన్ని లక్షల డబ్బులు కూడా సహకారం ఇచ్చినారు. వాళ్ళకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇప్పుడు ఏదైతే ఈ పన్నెండు సెంట్ల స్థలం ఉందో ఈ స్థలంలో భూమి పూజ కూడా గతంలో చేశాం. కానీ కొన్ని కొన్ని అనివార్య కార్యక్రమం వల్ల కొద్దిగా బిజీ ఉండడం వల్ల, కొద్దిగా ఆరోగ్యరీత్యా కూడా కొంత మా పెద్దలు కాబట్టి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు ఖచ్చితంగా వాళ్ళు పార్టిసిపేట్ ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళు ఉండాలనేటువంటి ఆలోచనతో ఒక సంవత్సరం అవుతుంది. కానీ నేడు ఇప్పుడైతే మేము గతంలో మాకు ఎవరైతే వాగ్దానాలు ఇచ్చారో మా సంఘ సభ్యులందరూ కూడా ఎలా అంటే పేరు పేరున మా జిల్లా నలుమూల నుండి కూడా మన వాళ్ళు వచ్చారు. మరి కదిరి ప్రాంతంలో నివాసం ఉన్నటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారు కావచ్చు, కర్షకులు కావచ్చు, కార్మికులు కావచ్చు, మా యొక్క వృత్తి చేసుకున్న క్షౌర కళాకారులు అందరూ కూడా మాకు చేయూతను అందిస్తాం. ఖచ్చితంగా మనము ఈ యొక్క శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి సంబంధించి కూడా మన వాళ్ళు ఎంతోమంది బెంగళూరు తదితర ప్రాంతాల నుండి వస్తుంటారు. వాళ్ళకి మనకి షెల్టర్ అనేటువంటి అరేంజ్ చేయాలనేటువంటిది ఆలోచన విధానంలో మా పెద్దలంతా వచ్చారు. మరి ఈ రోజు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం ప్రతి ఒక్కరు కదిరిలో ఉన్నటువంటి పుర ప్రముఖులకు అందరికి కూడా, రాజకీయ నాయకులకు అందరికి కూడా, అయ్యా మేము ఈ పన్నెండు స్థల సెంట్ల స్థలం మా వాళ్ళు పెద్దలంతా కూడా చాలా దీనికి కష్టపడారు. ఆ కష్టానికి తగు ఫలితం అంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు మా పెద్దలు పెట్టుకొని మేము ఏదైనా కూడా ముందుకు తీసుకోవాలనేటువంటి ఆలోచన, వాళ్ళు ఉంటేనే మాకు భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి ఆలోచన, వాళ్ళు వేసినటువంటి ఈ బీజమే ఇంతింతే వటుడు అంతే అనేటువంటి భవిష్యత్తులో కూడా ఈ కార్యరూపం దాల్చాలంటే మీ సహకారం కూడా మాకు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ప్రభుత్వాన్ని కూడా సంబంధిత అధికారులు కూడా మా వంతు మీ వంతు బాధ్యతగా మాకు సహకరించాలి. అలాగే కరెంటు కరెంట్ డిపార్ట్మెంట్కి వాళ్ళకి సంబంధించి కూడా మా పెద్దలతో రేపు మన్నాడు వెళ్ళి ఈ వైరింగ్ కూడా ఉంది, ఇది కూడా చెప్తాము, అది కూడా తీసేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే భవిష్యత్తులో మా బిడ్డల యొక్క భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని మా పెద్దలు సహకరిస్తున్నటువంటి, అలాగే కదిరిలో ఉన్నటువంటి అందరూ కూడా సహకరించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గరకు వస్తాం. ఖచ్చితంగా మా పెద్దల సలహా మేరకు మీ తోచిన సహాయం మాకు తెలిసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.